ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఇక్కడ చూడండి, దట్టమైన చిట్ట అడవిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ చిట్ట అడవి ఎక్కడో కాదు, మా పొలంలోని జొన్న పంటలో దట్టమైన అరణ్య అడవిలాగా కనిపిస్తుంది. ఈ అడవి లోపల ఈ వానపాములు చూడండి, ఎంత భూమి నిండుగా వానపాముల ఎరువు కప్పబడి ఉన్నది. వర్మీ కంపోస్టు అని మనం బయట కొనుక్కొని తీసుకొస్తాం, కానీ ఇక మా పొలంలోనే వర్మీ కంపోస్టు ఉత్పత్తి చేసినట్టు కనిపిస్తుంది. మనము ప్రకృతి వ్యవసాయం చేసే ఈ విధంగా పొలాలు మొత్తము వర్మీ కంపోస్ట్తో నిండిపోతుంది. ఈ విధంగా రసాయనాలు బంద్ చేయడం వల్ల మన పొలంలోనే వానపాములు అధికంగా ఉత్పత్తి అయ్యి వర్మీ కంపోస్టు మన పొలంలోనే ఉత్పత్తి అవుతుంది. ఈ విధంగా రైతులు రసాయన వ్యవసాయం వదిలేసి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.